గులాబీ పార్టీలో వాళ్ళిద్దరు నోరు తిరిగిన నాయకులు. సబ్జెక్ట్ ఏదైనా, సమస్య ఏదైనా అనర్గళంగా స్పీచ్లు ఇవ్వగల సత్తా వారికుంది. అందుకే ఇప్పుడు ప్రజా సమస్యలపై గళం విప్పుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెమట్లు పట్టిస్తున్నారు. ఒకదాని తరువాత మరొక అంశం తీసుకుంటూ ఎక్కడికక్కడ అధికార పార్టీకి చుక్కలు చూపిస్తున్నారు. ఇద్దరు బావా బావమరుదులు తమకున్న నాలెడ్జ్తో కాంగ్రెస్ నేతలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నారు. ఇంతకీ వారిద్దరూ బావామరుదులు ఎవరో చూద్దాం. భారత రాష్ట్ర సమితి పార్టీలో మాటకారులు ఎక్కువే. సబ్జెక్ట్ ఏదైనా అనర్గళంగా మాట్లాడగలే సత్తా ఇద్దరు నేతలకు ఉంది. సమస్య ఏదైనా, ప్రత్యర్థులు ఇరకాటంలో పెట్టే అంశం ఏదైనా తూటాల్లాంటి మాటలతో అదరగొట్టేస్తారు. గులాబీ పార్టీకి రెండు కళ్లుగా ఉన్న బావ harish rao, బావమర్ది కేటీఆర్ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైందంటూ విరుచుకుపడుతున్నారు ఈ ఇద్దరు నేతలు. రోజుకో సమస్యతో ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తున్నారు. దీనికి వీరిద్దరు ఎంచుకున్న ప్లాట్ఫామ్ ఎక్స్ లేదా ట్విట్టర్. ట్విట్టర్లో ప్రశ్నలకు ప్రభుత్వం నుంచి రెస్పాన్స్ కరువవుతుంది. ఈ ఇద్దరు నేతలు ప్రజా సమస్యలపై చేస్తున్న కామెంట్స్ తో ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టిస్తున్నారని గులాబీ వర్గాల టాక్ నడుస్తుంది. రైతులు, నిరుద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులు ఇలా అన్ని వర్గాల వారి సమస్యలపై గుక్క తిప్పుకోకుండా ప్రశ్నలు సంధిస్తున్నారు. కేటీఆర్ హరీష్ రావును తట్టుకోవటం అంటే చాలా కష్టం అంటున్నారు. నిత్యం ప్రెస్ మీట్స్, గంటకో ట్వీట్ చేస్తున్నారు. కేవలం రెండు నెలల సమయం ప్రభుత్వానికి ఇచ్చి ఆ తర్వాత ముప్పేట దాడి మొదలు పెట్టారు ఇద్దరు నేతలు. అయితే ప్రభుత్వం వైపు నుంచి అంత సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఎవరు సాహసం చేయలేదని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏ సమస్య మీదైనా కొంత ఆలస్యంగా స్పందించినప్పటికీ సబ్జెక్ట్ ఆధారాలతో సహా బయటకు వదులుతున్నారు. దీంతో ప్రభుత్వం సమాధానం కోసం వెతుక్కోవాల్సి వస్తుంది. అధికారంలో ఉన్నప్పటికంటే బావమరుదులు harish rao, కేటీఆర్లు ప్రతిపక్షంలోని సమన్వయంతో పనిచేస్తున్నారు అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.